కోహ్లీకి చాలా మ్యూజిక్ సెన్స్ ఉంటుంది. కోహ్లీ మనం స్టేడియంలో చూస్తుంటాం సార్, ఆ గ్రౌండ్లో అతను చేసే అల్లరి అంతా ఇంత కాదు. తనకి ఇష్టమైన సాంగ్ ఏంటి? చాలాసార్లు మీరు మాట్లాడున్నారు, మీరు చాలామందితో పరిచయం, మీరు కామెంటరీ ఇస్తుంటారు, చాలామంది ప్లేయర్స్తో మీకున్న అనుబంధం అలాంటిది. ఒకసారి కోహ్లీ గురించి మీ మాటల్లో వినాలన్నా sir.
See, first of all he's a champion player అండి. ఒక లైన్లో చెప్పాలంటే Real champion player అసలు యాక్చువల్లీ.
Yeah, hundred percent. Yeah,
అండ్ అతన్ని కమిట్మెంట్, డెడికల్ డెడికేషన్ లెవెల్స్ మామూలు కాదు.
అవును
because and అతడు కనబరిచినటువంటి పేషెన్స్ కూడా చాలా చాలా గొప్పది. అంటే ఒక వ్యక్తి ఆ, ఎదగడానికి టాలెంట్ అండ్ డెడికేషన్, కమిట్మెంట్తో పాటు ఓపిక కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఆ ఓపికతో అతను ఎదురు చూస్తూ వచ్చాడు తన ఛాన్స్ కొరకు. ఇప్పుడు మీరు ఒక్కసారి బ్యాక్ వెళ్ళినట్లయితే శ్రీనివాస్జీ, టూ థౌజండ్ నైన్లో అతడు ఎంట్రీ అయినప్పుడు, ఎయిట్ నైన్లో ఎంట్రీ అయినప్పుడు, that was the time when stars were ruling like anything.
అవును, బిగ్ బుష్ షార్ట్స్ అంతా, బిగ్ షార్ట్స్ అంతా
Tendulkar ఉన్నారు, లక్ష్మణ్ ఉన్నాడు, ద్రావిడ్ ఉన్నాడు, అప్పుడు సౌరవ్ గంగూలీ కూడా మళ్ళీ కంబ్యాక్ చేసి మళ్ళీ అప్పుడు లేడు అప్పుడు ఆ టైంలో.
వచ్చున్నారు. Yes, light
Dhoni was leading the side, Suresh Raina, Rohit Sharma entry ఇచ్చాడు ఆల్రెడీ టూ థౌజండ్ సెవెన్ తోటే.
ఎంట్రీ ఇచ్చున్నాడు అప్పుడే తనతో పాటు.
సో ఆ కాంపిటీషన్లో తనకంటూ ఒక ప్రత్యేకతను ఏర్పరచుకోవాలి అంటే టాలెంట్ ఉంది అతని వద్ద. బట్ ఆ టాలెంట్తో పాటు ఆ పేషెన్స్ కూడా కనపరిచాడు. You see, when he was playing in the initial stages, even twelfth మ్యాన్గా కూడా వాటర్ డ్రింక్ క్యారీ చేయడం ఈ డింట్ మైండ్ వచ్చేవాడు, అసలు చేసేవాడు.
ఇది వచ్చేవాడు, ఎస్, ఫీల్డింగ్ ఫీల్డ్లో కనిపించేవాడు మనకి.
బట్ వీళ్ళందరూ పవిలియన్లో ఉండడం అసలు యాక్చువల్గా అతనికి ఎంత దోహదపడిందంటే, ఇప్పుడు చూడండి, అతను ఫస్ట్ టైం ఎంట్రీ చేసినప్పుడు కూడా చాలాసార్లు చెప్పాడు కదా. ఇప్పుడు చూడండి, మా సచిన్ టెండూల్కర్ ఒక షోలో ఏం చెప్పాడంటే, ఒక సినీ సెలబ్రిటీ ఒక షో షో కండక్ట్ చేసినప్పుడు, మీరు ఫిఫ్టీ వన్ సెంచరీస్ వన్ డేలో కొట్టారు, ఫార్టీ నైన్ టెస్ట్ క్రికెట్లో ఉన్నాయి. వన్ డే క్రికెట్ విషయం మాట్లాడినట్టయితే, ఫర్ మీ రికార్డ్ ఏదైనా ఎవరైనా బ్రేక్ చేసేటందుకు రెడీగా ఉన్నారా అంటే, అబ్సల్యూట్లీ మీరు అన్నట్టుగా, I think I didn't want mention the name because అది మనకు అప్పుడు ఏమన్నాడంటే, there are couple of cricketers behind me అని చెప్పాడు.
ఎస్, సల్మాన్ అడిగిన ప్రశ్నకే సమాధానం. yes, Salman అడిగాడు. యా సల్మాన్, యా సల్మాన్ అడిగిన yeah
అందులో రోహిత్ శర్మ అండ్ virat kohli కూర్చొని ఉన్నారు.
అవును, ఎస్ ఉన్నారు,
అంటే దాని అర్థం ఏంటంటే అతనికి అంత కాన్ఫిడెన్స్ ఉండింది.
ఎస్ వాళ్ళ మీద ఉంది.
ఫస్ట్ ఎంట్రీ అయినప్పుడు కూడా కొంతమంది ఏమన్నారంటే, ఇప్పుడు ఎలా ఉండేదంటే గతంలో శ్రీనివాస్జీ, ప్లేయర్ ఎవరైనా కొత్త ప్లేయర్ వచ్చినప్పుడు, ట్వెల్త్ మ్యాన్ ఉన్నప్పుడు, ఆ, ఇప్పుడు గవాస్కర్ విశ్వనాథ్ రోజులు ఎలా ఉండేదంటే, వెంగ్సర్కర్ లాంటి వాళ్ళ ప్లేయర్లు, వెంగ్సర్కర్ కూడా గవాస్కర్కు ప్లేట్ ఇవ్వాలి లంచ్ టైంలో.
ఓకే, అట్లా ఉండేది రెస్పెక్ట్.
<laughs> అట్లా that is ఆ రెస్పెక్ట్.
yes ఉండేది.
అదంటే ఆ కల్చర్ మనం చిన్నవాళ్ళు పెద్దవాళ్ళకి అది చేయాలనేటువంటి ఒక కల్చర్ మొదటి నుంచి కూడా ఫాలో, ట్రెడిషన్ ఫాలో అవుతూ వచ్చింది. సో సచిన్ టెండూల్కర్ పవిలియన్లో కూర్చున్నప్పుడు డ్రెస్సింగ్ రూమ్లో కోహ్లీ ఫస్ట్ టైం ఆడుతున్నప్పుడు ఒకళ్ళు ఏమన్నారంటే, ఇంకా పాయర్ చో అన్నారట. సచిన్ కొంచెం స్మైల్ ఇచ్చారట అసలు యాక్చువల్గా. అంటే స- సచిన్ టెండూల్కర్ దండం పెట్టాలి అని చెప్పి అసలు, ఎందుకంటే అప్పటికే ఆల్రెడీ స్టార్ కదా. సో సచిన్ ఏమన్నాడంటే, this is the one you know who can beat my records అని చెప్పినట్టుగా. అండ్ he broke also. ఇప్పుడు ఇవాళ సచిన్ టెండూల్కర్ యొక్క రికార్డ్స్ను బద్దలు కొట్టాడు అంటే వన్ డే క్రికెట్లో, I think you know అతని పైన ఉన్నటువంటి కాన్ఫిడెన్స్, అంటే ఆ టాలెంట్తో పాటు అతను చాలా ఎదురు చూస్తూ వచ్చాడు.
రికార్డ్స్ తనే బద్దలు కొట్టాడు. అవును, ఎస్, అవును,
అండ్ ఒక ఛాంపియన్ ప్లేయర్గా ఎదిగాడు అంటే పేషెన్స్తో పాటు you know అతనికి అనుకున్నటువంటి అవకాశాలు కూడా సరైనటువంటి సమయాల్లో లభించాయండి.
Yes sir, exactly
ఇప్పుడు ధోని తర్వాత క్యాప్టెన్సీ చేసే అవకాశం లభించింది.
వచ్చింది.
యాజ్ ఎ క్యాప్టెన్గా కూడా he was very successful.
Yes exactly sir.
మామూలు సక్సెస్ లేదు అతనికి. మంచి చేసుకున్నాడు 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 so I think అతనికి మీరు అన్నట్టుగా కిషోర్ కుమార్ ఇంట్లోనే ఇప్పుడు ముంబైలో ఒక రెస్టారెంట్ స్టార్ట్ చేశారు వాళ్ళు.
సద్వినియోగం చేసుకున్నాడు, దాన్ని ఎక్కడ మిస్యూజ్ చేసుకోలేదు తను. Yes ఓకే.
ఒక ఫైవ్ ఇయర్స్ వరకు ఒక రెస్టారెంట్ ఒక వాళ్ళు లీజ్ పైన తీసుకున్నారు. సో ఎవ్రీ టైం వెళ్తూ ఉంటాడు. దాన్ని ఇనాగ్రేట్ చేసింది కూడా కిషోర్ కుమార్ ఇంట్లో ఇతనే. సో ఆ particular restaurant చేసినప్పుడు అతడు ఏమన్నాడంటే, ఈవెన్ రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలో ఏమంటాడంటే కోహ్లీ, మీరు అన్నారు కనుక, నాను జీవితంలో మిస్ అయింది కిషోర్ కుమార్ లాంటి ఒక కిషోర్ కుమార్ను కలవకపోవడమే ఒక బిగ్ మిస్ తప్పితే నాకు మిగతాది ఏది లేదని చెప్పాడు.
Okay yes sir,
అసలు Just imagine చేయండి అంటే ఎంత గౌరవం అనేది.
right. కానీ ఆయన చనిపోయారు ఈయన పుట్టిన తర్వాత అనుకుంటా. ఎస్ చనిపోయాడు, ఏం చేయను, టూ ఇయర్స్ గ్యాప్ లేకపోతే పాపం ఆయనకి అప్పు.
ఎయిటీ నైన్లో ఇతడు జన్మించాడు, ఎయిటీ సెవెన్లో కిషోర్ కుమార్ చనిపోయాడు. అంటే ఇప్పటికీ కిషోర్ కుమార్ పాపులారిటీ ఉంది అంటే జస్ట్ అర్థం చేసుకోండి అంటే ఎంత ఇష్టపడతారని చెప్పి.
ఎస్
సో మీకు మీకు కూడా నేను అనుకుంటున్న పాట చాలా ఇష్టం, మేరే మహబూబ్ ఖయామత్ హోగి అని చెప్పి film I think Mister X in Bombay అని కిషోర్ కుమార్ యాక్ట్ చేశాడు అందులో.
యా మేరే మెహబూబ్ కయామత్. ఎస్ సార్ సార్
మీరు చూడండి ఇప్పటికీ కూడా ఆ విజువల్ చూస్తుంటే కిషోర్ కుమార్ కోట్ వేసుకొని ఆ తాజ్ మహల్ హోటల్ దగ్గర
చాలా చక్కగా ఉంటాడు. బ్లాక్ అండ్ వైట్లోనే మనకు అంత అందంగా కనిపిస్తుంటుంది.
అద్భుతంగా ఉంటుంది.
ఎస్ సార్, తప్పకుండా సార్.
అందులో అందులో ఒక లైన్ ఒక స్టాజా పడతారండి మీరు. ఇది చాలా ఇష్టం.
చాలా ఇష్టమైన పాట కోహ్లీ గారికి.
అతను పాడాడు కూడా ఆ రెస్టారెంట్లో కూర్చొని.
అవును సార్, విన్నాను నేను ఆ వీడియో చూశాను. ఎగ్జాక్ట్లీ సార్,
యా, ఇది ఒక వండర్ఫుల్ సాంగ్ అండి. లక్ష్మీకాంత్ ప్యారేలాల్ చాలా ఇష్టమైన సాంగ్ ఇది.
కోహ్లీ గారికి చాలా ఇష్టమైన సాంగ్ ఇది. తను పాడుతూ కూడా అన్నారు ఆ మాట.
యా, పాడుతూ అది ఆ విజువల్ కూడా ఉంది ఇప్పటికీ కూడా అది.
ఎస్ ఎస్ sir sir.